Praise the Lord, hallelujah. ఉదయకాల సమయంలో మన ప్రభును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేస్తున్న దేవుని వాక్యము తొంభై ఏడవ కీర్తన ఐదవ వచనము. ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది, యెహోవా సన్నిధిని సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనం వలె కరుగుచున్నవి. ప్రియా దేవుని సంగమ, భక్తుడు రాసినటువంటి ఈ మా ఈ కీర్తనలో తన యొక్క విశ్వాసాన్ని, అనగా ఆ ప్రభు యొక్క ఆ శక్తిని, బలాన్ని ఆయన ఎంతగానో వర్ణించినట్లుగా దేవుని యొక్క వాక్యం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. సర్వలోకనాథుని సన్నిధిని, యెహోవా సన్నిధిని, సర్వలోకనాథు సన్నిధిని పర్వతములు మైనం వలె కరుగుచున్నవి. అంటే దాని అర్థము ఆయన మనకంటే ముందుగా నడుస్తున్నాడని దేవుని యొక్క వాక్యము చాలా సందర్భాల్లో మనకి సెలవిస్తూ ఉంది. ఆయన మన ముందుండి మనల్ని నడిపించే దేవుడు, మన వెనుకుండి మనల్ని నడిపించే దేవుడు. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయంలో దేవుని యొక్క వాక్యము చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉంది. అలాగే చాలా సందర్భాల్లో దేవుని యొక్క వాక్యము ఆయన మనకి ముందుగా పోవుచున్నాడని, అలాగే యెషయా గ్రంథంలో కూడా ఆయన మనకంటే ముందుగా పోవచ్చు, మార్గములు సరళం చేస్తున్నాడు, ముందున్న మెట్లలో ఆ అలాగే ఆ పల్లమును ఆయన సమానం చేయుచున్నాడని, అలాగే ఇనపగడియలను మరి ఇత్తడి తలుపులను పగలగొట్టువాడు ఆయనే ఆయనే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాదు, ప్రాకారమును పడగొట్టువాడు మీకంటే ముందుగా దాటిపోవచ్చున్నాడని కూడా యెషయా గ్రంథంలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో మనం వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క బలము మనం అంచనా వేయలేం. ఆయన గొప్ప శక్తిమంతుడు. ఆయన శక్తికి భూమి మీద ఏ ఒక్కటి కూడా చాలదు, ఏ ఒక్కరు కూడా ఆయనతో సమము కారు. ఆయన సమస్తమును సృష్టించిన సృష్టికర్త, ఆయన సర్వాంతర్యామి. అందుకే భక్తుడు అన్నాడు, యెహోవా సన్నిధిని, సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైన వలె కరిగినవి. ప్రియా దేవుని సంగమా, మనం మన జీవితాల్లో మనం ఆ ప్రభుతో సాగుతున్నప్పుడు మన మార్గాల్లో ఏదైనా ఒకవేళ ఆటంకాలు, అంటే ఆ పర్వతాలు అనేవి ఆటంకాలను సూచిస్తా ఉన్నాయి. ఒకవేళ ఏదైనా ఆటంకాలు వస్తే ఉంటే కనుక ఆ ఆటంకాలు మనల్ని ఎదుర్కోవటం కాదు, మన ముందు నడుస్తున్నటువంటి మన ప్రభునే అవి ఎదుర్కొంటూ ఉన్నాయి. అందుకే ఇశ్రాయేలు ప్రజలతో, రాజులతో, న్యాయాధిపతులతో చాలా సందర్భాలు దేవుడు చెప్పాడు, యుద్ధము మీరు చేయని అవసరం లేదు, నేనే చేస్తాను, యుద్ధము యెహోవాది, ఎందుకంటే నేను మీకంటే ముందుగా పోవాడును నేను కనుక అని చెప్పాడు. ఈ భూమి మీద ఏదైనా మనకంటూ ఒకవేళ ఆటంకం ఉంటే ఆ ఆటంకం అనేది మరి దేవుడు తన ఆ సన్నిధిని మరి మనకంటే ముందుగా ఉంచుతున్నాడు కాబట్టి ఆ ఆటంకాన్ని ఆయన తొలగించడానికి సమర్థుడు. చూడండి, జెకర్యా దేవ జెకర్యా గ్రంథంలో నాలుగో అధ్యాయంలో మనం ఆరు నుంచి పది వచనాల వరకు దేవుని వాక్యాన్ని చూసినప్పుడు అక్కడ దేవుని యొక్క వాక్యం జెకర్యా ప్రవక్త ద్వారా ఒక ప్రవచనాన్ని సెలవిచ్చింది. ఏమనగా, ఓ పర్వతమా, అల్పమైన దాన, నువ్వు జెరుబ్బాబెలుని ఆటంకపరచడానికి ఏ పాటి దానువు, నువ్వు చదునైపో అని అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అంటే అక్కడ గుండు నూలు చేత పట్టుకున్నటువంటి జెరుబ్బాబెలుని చూసిన దేవుడు ఎంతో సంతోషించి దేవుని పని కొరకు ఆయన నిలబడ్డాడు కనుక దేవుని సహాయము ఆయనకి ఇచ్చే నిమిత్తమై ఆయన మరి దేవుని యొక్క ఆత్మ అక్కడ ఆ జెకర్యా మీదకి వచ్చినప్పుడు జెకర్యా ప్రవచనాత్మకంగా చెప్తా ఉన్నాడు. అంటే అక్కడ ఉన్నటువంటి ఆటంకాలు కావచ్చు, అవరోధాలు కావచ్చు, లేదా విరోధులు కావచ్చు, శత్రువులు కావచ్చు, అక్కడ చెప్తా ఉన్నాడు, ఇదిగో అల్పమైన దాన్న నువ్వు చదునైపోమని. ప్రియ దేవుని సంగమ, ఈ లోకంలో దేవుని బిడ్డలుగా మనం సాగుతున్నటువంటి క్రమంలో ఆ సాతానుడు అనేక సందర్భాల్లో మన ఎదుట కొన్ని ఆటంకాలు ఉంచుతాడు, కొన్ని అవరోధాలు ఉంచుతాడు, కొన్ని ఆటంకాలు కలగజేస్తాడు. అయినప్పటికీ కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి, దేవుడు మనకంటే ముందుగా వెళ్తున్నాడు కాబట్టి, మన మార్గంలో ఆయన వెలుగు మనపై ప్రకాశింప చేస్తున్నాడు కాబట్టి, మన మార్గంలో మనకంటే ముందుగా ఆయన దాటిపోవాడుగా ఉన్నాడు కాబట్టి, ఎదురుగా ఉన్న ప్రతి పాకారం ప్రాకారం కూల్చివాడు ఆయన, ప్రతి ఆటంకంలో కూల్చివాడు ఆయన, ప్రతి ఒక్క అవరోధాలను కూడా కూల్చివాడు ఆయన, ప్రతి లోయను ప్రతి పల్లమును కూడా సరిచేసేవాడు ఆయనే. ప్రియదేవుని సంఘం, ఆయన ఎదుట ఏది కూడా నిలువజాలదు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యయాత్రలో ఉన్నప్పుడు మరి ఆటంకంగా వచ్చిన ప్రతి ఆటంకాన్ని కూడా దేవుడు దూరపరిచాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. అలాగే యోర్దాన్ నదిని ఏకరాశిగా పోశాడు. ఇలాగ మధ్యకాలంలో అనేక నలభై సంవత్సరాలు ఎన్నో అవంతరాలు, ఎన్నో అవరోధాలు, ఎంతో మంది రాజులు శత్రులు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా దేవుడు తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి వాటన్నిటిని కూడా తొలగించి దేవుడు గొప్ప కార్యము చేసినట్లుగా మనం చూడగలుగుతున్నాం ఈ ఉదయకాల సమయంలో. కనుక ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్న మన జీవితాల్లో దేవుని బిడ్డలుగా మనం సాగుతున్నటువంటి క్రమంలో ఏదైనా ఒకవేళ మనతో ఆ ఆటంకం అనేది మనకి ఉంటే కనుక, ఏదైనా ఒకవేళ పోరాటం అనేది మన ఎదుటుంటే కనుక, ఆ పోరాటాన్ని పోరాడేది దేవుడు, ఆ పోరాటంలో మనకు విజయం ఇచ్చేవాడు కూడా దేవుడే. కనుక ప్రియ దేవుడి సంగమ, ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలమైన మనం గమనించి ఆ దేవుని మీద మనం నమ్మకం ఉంచి ఆ దేవుని యొక్క ఆ కృప కొరకు మనము ఎప్పుడైతే ఆ సాగిలపడి ముందు సాగిపోతా ఉన్నామో అప్పుడు దేవుడు మన పట్ల గొప్ప కార్యం జరిగించగలిగిన దేవుడు మనము నడవటానికి, మనం ముందుకు సాగిపోవటానికి ఉన్న ప్రతి ఆటంకాలు కూడా తొలగించి గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు ఏ ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఆయన సర్వలోకనాథుని సన్నిధిని పర్వతాలు మైనం వలె కరిగిన నీ భక్తుల ద్వారా సెలవిచ్చావు. అవును తండ్రి, ఆనాడు జెకర్యా గ్రంథంలో కూడా నాలుగో అధ్యాయం ఆరు నుంచి పది వచనాల వరకు నీ వాక్యం మాట్లాడుతూ ఉన్నప్పుడు జెరుబ్బాబెలు అయా తండ్రి నాయన ప్రభు నీ యొక్క పని చేయడానికి గుండు నూలు చేతబట్టుకుని మందిరం కట్టడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అక్కడ వచ్చిన ఆటంకంతో నాయన ప్రభు అయా నాయన నువ్వు మాట్లాడేవు తండ్రి నాయన ప్రభు, ఇదిగో అల్పమైన దాన్ని చదునైపోమని చెప్పావు. అంతేకాదు శక్తి చేత బలం చేత కాదు నా ఆత్మ చేత ఇది జరుగునన్నావు. అవును తండ్రి నాయన, మా జీవితాల్లో ప్రభు నీవు అయా నీ ఆత్మ ద్వారా మమ్మల్ని నడిపించాలి ప్రభు. నడిపిస్తేనే మేము ముందుకు నడవగలం తండ్రి. మీకు వందనాలు. ఇది ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న ప్రతి ఆటంకాలు తొలగించండి, నీ ఆత్మ ద్వారా నడిపించండి.
అయా అల్పులమైన మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి, పరిచర్యలను జ్ఞాపకం చేసుకోండి. మీరే మీ ఆత్మ ద్వారా నడిపించమని, ప్రతి ఆటంకాల అవరోధాలు తొలగించమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి.